సో లాస్ట్ వీడియోలో మనం పిల్లలకి సంబంధించి మాట్లాడాం మేడం. చాలా విషయాలు చెప్పారు మీరు. ముఖ్యంగా 6 సూత్రాలు పాటించాల్సిన మెయిన్ పిల్లలు చాలా జాగ్రత్తగా నిజంగా మీరు చెప్పినటువంటి అన్ని పాటిస్తే 100% యాంగ్జైటీ అనేది తగ్గుతుంది. బట్ పేరెంట్స్ యాంగ్జైటీ, పేరెంట్స్ తీసుకోవాల్సిన అసలు జాగ్రత్తలు పిల్లలకి, ఇంక్లూడింగ్ మీ, మా బాబు ఎగ్జామ్ రాసేటప్పుడు ఆటోమేటిక్గా మెంటల్గా నేను కూడా ఫీల్ అయిపోవడం, వాడు ఎలా రాస్తాడో ఏమిటో అని. ఫర్ ఎగ్జాంపుల్ ఈరోజు మనం ఈరోజు వీడియో చేసేటప్పుడు కూడా ఇప్పుడు ఎగ్జామ్కి వెళ్ళిన దగ్గర నుంచి వచ్చే వరకు నేను ఏదో కొంచెం రిలాక్స్ అవుదాం అనుకుంటే నాకు నిద్ర కూడా పట్టలేదు, ఎలా రాస్తాడో ఏమిటో. బట్ is బాగానే చదువుతాడు, కానీ మనకు ఆ ఫీల్ ఉంటుంది. దాని నుంచి మనం ఓవర్కమ్ అవ్వాలి అంటే ఏం చేయాలంటారు? అందరి పేరెంట్స్కి సంబంధించి చెప్పండి.
అమ్మ, పేరెంట్స్ విషయంలో జాగ్రత్తలు అనడం కన్నా మన ఆలోచన విధానంలో మార్పు చాలా అవసరం.
మార్పులు రావాలి.
పిల్లలు మనకేమి వాళ్ళు మన కాంపిటీషన్లో వచ్చిన గిఫ్ట్లు కాదు. They are not our trophies to flaunt.
Yes.
నాకు గోల్డ్ మెడల్ వచ్చింది చూడు, నాకు గోల్డ్ మెడల్ వచ్చింది, నాకు గోల్డ్ మెడల్ వచ్చింది అని చెప్పుకోవడానికి they are not our trophies to flaunt. Number 2, వాళ్ళ పర్ఫార్మెన్స్ అన్నది సమాజంలో మన స్థాయిని డిసైడ్ చేయదు.
రైట్.
మనకు ప్రాబ్లం ఎక్కడ వస్తుందంటే ఫస్ట్ పేరెంట్స్కి పిల్లల పర్ఫార్మెన్స్ ఏంటో, పిల్లోడికి 98% వస్తే నేనేదో సమాజంలో 2 మెట్లెక్కిపోతాను, నాకేదో గౌరవ మర్యాదలు పెరిగిపోతాయని ఫీల్ అవుతారు. మన మర్యాదని మన గౌరవాన్ని మనం పిల్లలకి ఎందుకు అటాచ్ చేస్తున్నాం? ఫస్ట్ సమాజంలో నా స్థాయి, మావాడు ఐఐటిలో సీట్ వచ్చి, వాడికి ఐఐటిలో సీట్ వస్తే వాడికి గొప్ప, వాడి లైఫ్ బాగుపడింది. దాన్ని మన రెస్పెక్ట్కి మన ఆనర్కి మనం ఎందుకు అటాచ్ చేసుకుంటున్నాం?
రైట్.
అది ఫస్ట్ మానేయాలి. పిల్లల యొక్క అచీవ్మెంట్స్, పిల్లల యొక్క పర్ఫార్మెన్స్ వాళ్ళకి మాత్రమే సంబంధించింది. అది మనకి ఏమంటారు, బై డిఫాల్ట్ మనకి ఆపాదించుకోకూడదు. నేను అకాడమిక్ టాపర్ కనుక నా కూతురు కూడా అకాడమిక్ టాపర్ అవ్వాలని ఎక్కడా లేదు.
లేదు.
ఇప్పుడు ఏం చేస్తున్నామంటే, ఫర్ ఎగ్జాంపుల్ పేరెంట్స్ మంచి పర్ఫార్మర్స్ అనుకోండి, పిల్లల మీద మీ నాన్న ఐఏఎస్ రా, నువ్వు ఐఏఎస్ అవ్వాలి, మీ నాన్న ఐఏఎస్, నువ్వు ఐఏఎస్ అవ్వాలి ఎక్స్పెక్ట్ చేస్తారు కదా. ఐఏఎస్ ఆఫీసర్ ఫాదర్ అయి ఉంటే నా కొడుకు బాగా చదవాలి, ఏంటది అది it flows from the genes అన్నట్టు మాట్లాడతారు. Most of the time it might, but it might not also.
Right.
Right. రెండోది, పేరెంట్స్ అండర్ పర్ఫార్మర్స్ అనుకోండి, మేం చేయలేనిది మా పిల్లలు చేయాలి, నా ఆశలు ఆశయాలన్నీ నా పిల్లలు తీర్చాలి. నేను డాక్టర్ చదవలేకపోయాను, నేను మెడిసిన్ చేయలేకపోయాను, నా పిల్లలు చదివితే నాకు ఒక ఆనందం. నేను సివిల్ సర్వెంట్ అవ్వాలనుకున్నా, నేను అవ్వలేకపోయినాను ఫర్ డిఫరెంట్ రీజన్స్, అందుకని నా పిల్లలు చేస్తే నాకు ఆనందం. ఈ మన ఎక్స్పెక్టేషన్స్ని వాళ్ళ మీద రుద్దడం మానేయాలి.
ఫిఫ్త్ క్లాస్లో ఉన్నప్పుడే మనం డిసైడ్ చేసేస్తున్నాం వాళ్ళు ఇంజనీర్ అవ్వాలా, వాళ్ళు డాక్టర్ అవ్వాలా, వాళ్ళు లాయర్ అవ్వాలి, మనమే డిసైడ్ చేస్తున్నాం. Where are we giving them opportunity? So ఇది సెకండ్ థింగ్. మన ఎక్స్పెక్టేషన్స్ని వాళ్ళ మీద రుద్దకూడదు. They are their own self. మూడు, not every child is same. అందరూ పిల్లలు సమానం కాదు. ఒక క్లాస్లో 50 మంది పిల్లలు ఉంటే different 50 different individuals. For example అని మనం మాట్లాడదాం, నేను సైకాలజిస్ట్ని, మీరు యాంకర్. మీలాంటి యాంకర్లు ఒక 100 మంది ఉన్నారు, నాలాంటి సైకాలజిస్ట్లో 100 మంది ఉన్నారు. Are everybody the same? మంచి సైకాలజిస్ట్, ఆర్డినరీ సైకాలజిస్ట్, చెడ్డ సైకాలజిస్ట్, మంచి యాంకరు, మామూలు యాంకరు, చెత్త యాంకర్, అన్నీ ఉన్నారు కదా.
రైట్.
యాంకరింగ్ చేసుకుంటూ నెలకు 15,000 సంపాదించే వాళ్ళు ఉన్నారు, 15 లక్షలు కూడా సంపాదించే వాళ్ళు ఉన్నారు.
రైట్.
సైకాలజీ చేసుకుంటూ పర్ అవర్ 1000 రూపాయలు చార్జ్ చేసేవాడు ఉన్నాడు, 500 చార్జ్ చేసేవాళ్ళు, 25,000 చార్జ్ చేసేవాళ్ళు కూడా ఉన్నారు. మనం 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 కంపేర్ చేసుకుంటున్నామా?
లేదు.
No, you're a psychologist, why you are not taking 25,000 per hour అంటే, మీ ఇప్పుడు మీరు యాంకర్ కదా, మీరు ఎందుకు ఆ పొజిషన్లో లేరు అని మీ పిల్లలు క్వశ్చన్ చేస్తే can we take that? So అలాంటప్పుడు ఒక క్లాస్లో 50 మంది ఉంటే అందరూ అలాగే పర్ఫామ్ చేయాలి మనం ఎలా కోరుకోగలుగుతాం అసలు? Parents have to understand the difference. అందరూ అన్ని సబ్జెక్ట్స్లోనూ పక్కాగా పర్ఫామ్ చేయలేరు. I have seen so many cases, పిల్లలు వాళ్ళకి సంపూర్ణమైన నాలెడ్జ్ ఉంటుంది, they know the subject well, వాళ్ళు ఎగ్జామ్ రాయలేరు. వాళ్ళ ఎగ్జామ్ పేపర్ మీద రాసే స్టైల్ వాళ్ళకి రాదు. మీరు ఓరల్గా మాట్లాడండి పర్ఫెక్ట్గా 100%, అబ్బా వీళ్ళు ఎంత అసలు ఎంత ఇంటెలిజెంట్ అనిపిస్తుంది.
బాగా మాట్లాడుతున్నారు.
They can't put it on paper.
talkative ఉంటారు బాగా.
And parents అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, not all academic toppers are successful in life.
Right.
Civil services వచ్చిన ప్రతివాడికి 95% రాలేదని మనం గుర్తుపెట్టుకోవాలి. కంపెనీ సిఇఓస్ అయిన వాళ్ళందరూ not academic toppers. యాక్చువల్గా చూసుకుంటే ఫార్చ్యూన్ 500 కంపెనీస్లో సిఇఓస్ అకాడమిక్ ట్రాక్ కనుక చెక్ చేస్తే more than 80% of them are middle band. అంటే 60 నుంచి 80% దాకా స్కోర్ చేసిన వాళ్ళు హై స్కూల్ ఎడ్యుకేషన్లో. So why are we pressurizing this children for those 90s and 95s?
Right.
I'm not saying అసలు వాళ్ళని అనకూడదని కాదు, మోటివేట్ చేయాలి యాజ్ అ పేరెంట్, వాళ్ళని ప్రెషరైజ్ చేయకూడదు. ఇప్పుడు every child has their own performance band. కొంతమంది 60, 65 తెచ్చుకోగలుగుతారు, కొంతమంది 75 తెచ్చుకోగలుగుతారు, కొంతమంది 95 కూడా తెచ్చుకోగలుగుతారు, కొంతమంది జస్ట్ పాస్ మార్క్సే తెచ్చుకోగలుగుతారు.
రైట్.
Their IQ, their intelligence is there. మన పిల్లల లెవెల్ ఏంటి మనం ఫస్ట్ అనలైజ్ చేసుకోవాలి. And once you find it out, వాళ్ళు వాళ్ళ బ్యాండ్ విడ్త్ కనుక 60 to 70 అనుకోండి, 75 తెచ్చుకోమని ప్రెషరైజ్ చేయండి, కానీ 95కి ప్రెషరైజ్ చేయొద్దు. As a parent we know what is their potential, let us know.
క్రోకడైల్ని చెట్టెక్కమని, కోతిని నీళ్ళలో ఈదమని కాంపిటీషన్ పెట్టకూడదు. ఎవరి టాలెంట్ వాళ్ళదే. ఒకళ్ళు మ్యాథ్స్లో బాగుంటారు, ఒకళ్ళు సైన్స్లో బాగుంటారు, ఒకళ్ళు లాంగ్వేజెస్ బాగా చేస్తారు, ఒకళ్ళు పోయట్రీ బాగా రాయగలుగుతారు, ఒకళ్ళు డ్రాయింగ్ బాగా చేయగలుగుతారు. మన పిల్లల పొటెన్షియల్ ఏంటి, వాళ్ళు ఎందులో బాగున్నారు, ఎందులో బాగాలేరు మనం తెలుసుకోవాలి. తెలుసుకుని దానికి తదనుగుణంగా వాళ్ళ మీద ప్రెషర్ పెట్టాలి.
ఓకే.
ఎంతవరకు ప్రెషరైజ్ చేయాలి? అసలే ప్రెషర్ లేకపోతే పిల్లలు చదవరు, అది వేరే విషయం.
ఇప్పుడు పిల్లలు అసలు
అది ఎంతవరకు నొక్కాలి వాళ్ళని. ఒక బలూన్ ఉందండి, మనం కొంతవరకే ప్రెషర్ తీసుకున్నాం, ఎక్కువ ప్రెషర్ పగిలిపోతుంది.
రైట్.
సో పగలకుండా ఎక్కడి వరకు నొక్కగలం, పాజిటివ్గా నొక్క. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ బలూన్ ఉంటుంది, మనం చాలా బర్త్డే పార్టీస్లో చూస్తాం, వాళ్ళు తీసుకుని టిక్ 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 రకరకాల షేప్స్ చేస్తారు, మనం చేయడానికి పోతే పగిలిపోతుంది అది. సో అంటే ఆ టెక్నిక్ తెలియాలి మనం. ఒక Plain బెలూన్ని ఒక ప్రాపర్ షేప్గా మలచాలంటే ఎంత ప్రెషర్ ఏ టైంలో పెడితే వాళ్ళ ఆ బలూన్ అలా మలుగుతుంది అంటే ఒక డిఫరెంట్ షేప్లో క్యూట్గా ఒక కోతి బొమ్మ, కత్తి అవన్నీ తయారు చేసి ఇస్తారు కదా.
They have to know.
ఆ లాంగ్ బలూన్ని ఎప్పుడు ప్రెషర్ పెట్టి ఎంత పెట్టి ఎలా పెడితే అది స్వాడ్ లాగా అవుతుంది, ఎప్పుడు కోతి బొమ్మ అవుతుంది, అది తెలుసుకుని మన పిల్లలకి కరెక్ట్ టైంలో కరెక్ట్ అమౌంట్ ఆఫ్ ప్రెషర్ ప్రాపర్గా యూస్ చేస్తే వాళ్ళని కూడా మనం ప్రాపర్గా మోల్డ్ చేయగలుగుతాం పర్ఫెక్ట్గా.
Okay. Right.
లేదు అవన్నీ నాకేం తెలియకుండా నాకు ప్రెషర్ పెట్టడం మాత్రమే వచ్చని టపా టపా తెలిసినట్టు మోల్డ్ చేసేసాం అనుకోండి, అది పగిలి కూర్చుంటుంది బెలూన్.
Right. Right.
పిల్లలు కూడా అంతే. So as a parent these 3-4 things we have to remember.
Right.
Each child is unique. ఎంత ప్రెషర్ పెట్టాలో అంతే ప్రెషర్ పెట్టాలి, కరెక్ట్ టైంలో పెట్టాలి, మనకు నచ్చినప్పుడు పెట్టకూడదు. అండ్ పర్సంటేజెస్ ఒకటే not the world. Okay, and first and foremost children are not our trophies to flaunt. వాళ్ళ అచీవ్మెంట్స్ మన ఆనర్కి మన రెస్పెక్ట్కి ఏమంటారు సంబంధం లేదు, మనం రిలేట్ చేసుకోకూడదు.
సంబంధం లేదు. Right. Right.
And last minute anxiety వస్తుంది. ఫస్ట్ మనం మెచ్యూర్డ్ కదా, we are all aged. మన పిల్లలకి మనకి ఆల్మోస్ట్ డబుల్ ఏజ్ డిఫరెన్స్ ఉంది. సో మనం కొంచెం వయసుతో పాటు వచ్చిన మెచ్యూరిటీ మనకు ఉంది కాబట్టి let us be matured. We have to meditate first, we have to eat well first. చాలా మంది పేరెంట్స్ పిల్లలకు 10th పిల్లలకు 10th వీళ్ళు తిండి మానేస్తారు.
<laughs> Right.
మనం అంత Anxiety feel అవుతే మన పిల్లలు మనం చూసి వాళ్ళు అలాగే ఇంకా నీరు గారిపోతారు వాళ్ళు.
Right.
So we have to first stabilize ourselves. When we make all these 4 things a proper point to note, ఆటోమేటిక్గా మన టెన్షన్ తగ్గిపోతుంది.
Right.
తగ్గిపోయిన తర్వాత మనము మన పిల్లలకి సపోర్ట్ ఆఫర్ చేయగలుగుతాం.
Okay. So మీరు కూడా అందరూ తప్పకుండా ప్రతి పేరెంట్ తీసుకోవాల్సిన జాగ్రత్తలండి. నాతో సహా నేను లాస్ట్ టైం కూడా వీడియోలో చెప్పాను, యాజ్ అ పేరెంట్గా నేను కూడా కొన్ని నేర్చుకోవాలి, నేను కూడా కొన్ని పాటించాలి, నాతో సహా మీరు పాటిస్తారనే అనుకుంటున్నాను. కొన్ని విషయాలు పేరెంట్స్ ముఖ్యంగా తెలుసుకోవాల్సిన విషయం ఏమిటంటే, వాళ్ళు exams కి వెళ్ళేటప్పుడు, పిల్లలకి exams కి వెళ్ళేటప్పుడు As a friend, as a parent మనకుండే యాంగ్జైటీ మనకున్నా కూడా మేము ఎప్పటికీ మీ పేరెంట్స్కి అను పిల్లలకి ఉన్న రిలేషన్ ఎప్పటికీ అలాగే ఉంటుంది. చాలామంది అది పాటించరు. మీరు ర్యాంక్స్ తీసుకురావాలనో ఇంకోటనో ఇంకోటనో చాలామంది చెప్తూ ఉంటారు. That is not right. అసలు నేను రెగ్యులర్గా మా బాబుతో ట్రావెల్ చేస్తూ ఉంటాను, చాలామంది పేరెంట్స్ మాటలు వింటూ ఉంటాను. That is not right. యాక్చువల్గా నేను అబ్జర్వ్ చేసింది మీ అందరికీ ఈ వీడియో అర్చన గారు చెప్పిన ప్రతి మాట అక్షర సత్యం, 100% పాటించాల్సిన విషయాలు తప్పకుండా పాటిస్తారని అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చుతుంది అనుకుంటున్నాను. తప్పకుండా నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మరో మంచి అంశంతో మరో మంచి టాపిక్తో మళ్ళీ కలుస్తాను. నమస్తే.
Hit TV presents like, share, comment.
TV వాళ్ళకు కూడా నేను ఒక సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను.
మీరు మాత్రమే జెస్సీ ఎందుకు అయ్యారు?
ఇలాంటి అమ్మాయిలకి పిలవడానికి బాగుంటుంది.
చందు సాయికి like you and have a జనాలకి ఒక పేరు నచ్చిందంటే దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది.
ఎందుకు ప్రాసెస్? డైరెక్ట్గా వెళ్ళిపోదాం.
ఏదైనా ఒకటి మర్చిపోయినావా నువ్వు? ఏం మర్చిపోయావు?
ఏదో ఆ టైంకి మన సుడి బాగుంటే ఎవరన్నా చూపిస్తే రాయగలం కానీ.
డోర్ టు డోర్ సేల్స్ చేసేవాళ్ళు. శారీ వస్తుంది కదా, శారీలో వెనకాల కట్టుకుని.
అమ్మా నీ వెన్నెలా.